అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టుక ఒక సానుభూతి మీద, ఒక సింపతి మీద పుట్టింది. వైసీపీ రాజకీయం కూడా ఒక సానుభూతి, ఒక సింపతి చుట్టే నడిచింది. సరే, ఆ పార్టీ పుట్టుక, ఆ పార్టీ రాజకీయం నడక ఎలాగైనా ఉండొచ్చు, కానీ పార్టీ అధికారంలోకి వచ్చాక ఆ సింపతి పోద్ది. వన్స్ ఆ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా సింపతి పోద్ది. ఈయన పనికి వస్తాడా లేదా, ఈయన పరిపాలిస్తాడా లేదా, ఈయన నిజంగా ప్రజలకు మంచి చేస్తాడా లేదా అనేది మాత్రమే చూస్తారు. అంతకుముందు ఉన్న సింపతి అంతా పోద్ది. వైసీపీకి ఆ దశ దాటిపోయింది, సింపతి దశ దాటిపోయింది. రెండు వేల పది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకే జగన్మోహన్ రెడ్డి గారి మీద సింపతి ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో సీఎం అయ్యాక అమ్మయ్య ఆయన కాంగ్రెస్తో యుద్ధం చేశాడు, సోనియా గాంధీని ఢీకొట్టాడు, సిబిఐ కేసులు ఎదుర్కొన్నాడు, పోన్లే ప్రజా మద్దతుతో ఆయన సీఎం అయ్యాడు, ఇంకా ఆయన కోరిక తీరింది, ఆయన పోరాటం నెరవేరింది అని అందరూ రిలాక్స్ అయ్యారు, ఆయన అభిమానులు వాళ్ళు వీళ్ళు అందరూ కూడా. కానీ ఆయన అవకాశాన్ని వాడుకోలే, మిస్యూజ్ చేసుకున్నాడు, తీవ్రమైన ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకున్నాడు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో దారుణంగా ఓడిపోయారు. ఇప్పుడు మళ్ళీ సింపతిని పొలిటికల్ మార్కెట్లోకి తీసుకువెళ్తున్నారు. ఏదైతే తాను పార్టీని పార్టీ స్థాపించడానికి కారణమైందో, ఏదైతే దేన్ని నమ్ముకొని అయితే తాను రాజకీయాల్లోకి అడుగుపెట్టి రాజకీయాల్లో ఒక స్థాయికి ఎదిగాడో, ఇప్పుడు మళ్ళీ దాన్నే నమ్ముకుంటున్నారనమాట. ఈరోజు కడప జిల్లాలో యాక్చువల్లీ నిన్న మొన్న ఈ మూడు రోజుల నుంచి కడప జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారు పర్యటిస్తున్నారు. ఈ పర్యటన సందర్భంగా అక్కడ క్యాడర్తో ఆయన మాట్లాడిన మాటలు యాజ్ it is చూసుకుంటే, ఇప్పుడు మన పార్టీ కష్టాల్లో ఉంది, ఈ కష్టాలేమి మనకు కొత్త కాదు, నేను పడిన కష్టంతో పోలిస్తే ఇప్పుడు ఇంకా తక్కువే, నేను పెద్ద పెద్ద వాళ్ళతో యుద్ధం చేశాను, తప్పు చేయకుండా జైలు శిక్ష అనుభవించాను, జైలుకి వెళ్ళి వచ్చాను, నేను జైల్లో ఉన్నప్పుడు నా కుటుంబ సభ్యులు, నా భార్య ముప్పై సార్లు బెయిల్ పిటిషన్ వేస్తే తిరస్కరించారు. సో నాలాగే వాళ్ళు కూడా కష్టపడ్డారు, నా భార్య కూడా కష్టపడింది. సో అన్యాయంగా కేసుల్లో ఇరుక్కున్నాను, నేను పడిన కష్టం మామూలుది కాదు, అయినా సరే పార్టీ కోసమే నిలబడ్డాను, కార్యకర్తల కోసము నమ్ముకున్న వాళ్ళ కోసమే నిలబడ్డాను, పోరాటం చేశాను, యుద్ధం చేశాను. సో ఇప్పుడు మళ్ళీ కష్టపెడుతున్నారు, కష్టాలు వస్తున్నాయి, అన్నింటినీ తట్టుకుందాం అని చెప్పి తన జైలు జీవితాన్ని, తన సిబిఐ కేసులను, తన అరెస్ట్ అయిన వ్యవహారాన్ని వాటన్నింటినీ మళ్ళీ ఇప్పుడు ప్రస్తావించారు. అవసరం లేదు యాక్చువల్లీ. ఇప్పుడు రాజకీయాలు మాట్లాడచ్చు, లేదా గత పరిపాలనలో నేనేమీ తప్పు చేయలేదు ఐదేళ్ళు అయినా అనవసరంగా ఓడించారు అని మాట్లాడచ్చు, లేదా ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వ పరిపాలన బాగలేదు మనం మళ్ళీ అధికారంలోకి వస్తామని మాట్లాడచ్చు.
జమిలి ఎన్నికలు వచ్చేస్తాయి రెండు వేల ఇరవై ఏడులో అనే మాటలు అవసరం లేదు. అవి ఎలాగ మొన్న మాట్లాడారు, ఈరోజు అయితే ప్రస్తావించారో లేదో నాకైతే తెలియదు. ఈ బిర్యానీలు పలాలు అవసరం లేదు. పైగా సింపతి ఆల్రెడీ లేదు, సింపతి అనేది చచ్చిపోయింది. ఇంకా ఎన్నాళ్ళండి? ఇప్పుడు తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అంతే, వాళ్ళకి కావాల్సినప్పుడు తెలంగాణ ఉద్యమ సెంటిమెంట్ని రగిలిస్తారు. వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు అసలు సెంటిమెంట్ ఉండదు, నా రాష్ట్రం అనేది ఉండదు, ఏమీ ఉండదు. వాళ్ళకి ఎప్పుడైతే కష్టాల్లో ఉంటారో, వాళ్ళ పార్టీ ఎప్పుడైతే ఇబ్బందుల్లో ఉంటారో, ఎప్పుడైతే ప్రజల్లో ఎన్నికలు జరుగుతాయో అప్పుడు మనం తెలంగాణ సెంటిమెంట్ గుర్తొస్తుంది. తెలంగాణ వచ్చి ఎన్నేళ్ళైనా సరే ఇంకా జై తెలంగాణ అంటారు వాళ్ళు. ఆల్రెడీ తెలంగాణ వచ్చిందిగా, ఇంకేం జై తెలంగాణ? తెలంగాణ రాకముందు ఆ నినాదాలంటే అన్నారు. అంటే వాళ్ళకి రాజకీయం కావాల్సినప్పుడు, ఓట్లు కావాల్సినప్పుడు ఆ సెంటిమెంట్ని రెచ్చగొడతారు. ఇక్కడ కూడా అంతే, వైసీపీ కూడా ఆ సింపతి, ఆ సెంటిమెంట్ మీద ఆవిర్భవించిన పార్టీ. సో ఈయన కూడా మాట్లాడితే ఆ సెంటిమెంట్ని, ఆ సింపతిని గుర్తు చేస్తాడనమాట. అయితే నాకు తెలిసినంత వరకు సింపతి రోజులు అయిపోయినాయి వైసీపీకి. జగన్మోహన్ రెడ్డి గారు ఎంప ఎంత సింపథెటిక్గా మాట్లాడినా జనం నమ్మరు. ఎందుకంటే ఆయన ఐదే ఐదేళ్ళు అధికారంలో ఉన్నారు. ఐదేళ్ళు ఆయన పరిపాలనను జనం కల్లారా చూశారు. ఏ ఏ వర్గాన్ని ఆయన ఏ విధంగా పరిపాలించాడు అనేది కల్లారా జనం చూశారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటివరకు సీఎం అవ్వకపోతే, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వైసీపీ అధికారంలోకి రాకపోతే మేబీ సింపతి ఎన్నాళ్ళైనా వర్కౌట్ అవుద్ది. పాపం పిల్లాడు కష్టపడ్డాడు, జైలుకి వెళ్ళాడు, ఆ సీఎం పదవి కూడా ఇప్పటి వరకు రాలేదు, ఈసారి ఓటేద్దాంలే అని ఏమో జనం ఓటేస్తారేమో. ఆ దశ రెండు వేల పంతొమ్మిదిలోనే దాటిపోయింది. నూట యాభై ఒక్క సీట్లు రావడంతో సింపతి కాస్త పోయి ప్రజలకి అంటే నెక్స్ట్ లెవెల్ ఫీలింగ్ వచ్చింది. నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయి. పాపం అదే ఏవో తొంభై ఐదో వందో సీట్లు వచ్చి ఆ బీజేపీ వాళ్ళు ఎవరో మళ్ళీ ఈ ప్రభుత్వాన్ని కూల్చేసి వేరే ప్రభుత్వాన్ని పెట్టారనుకో, అప్పుడు సింపతి రెట్టింపు అయ్యేది, ఖచ్చితంగా సింపతి ఉండేది. కానీ ఆయనకు వచ్చిందే మ్యాజిక్ ఫిగర్ కంటే చాలా పెద్ద బలం. సో అంత పెద్ద బలంతో ఆయన ఐదు ఐదేళ్ళు కూడా పరిపాలించాడు. కానీ అవకాశాన్ని వాడుకోవాలి, అవకాశాన్ని మిస్యూజ్ చేసుకున్నాడు. కాబట్టి ఇప్పుడు ఈ సింపతి కబుర్లని, ఈ పొలిటికల్ కబుర్లని క్యాడర్ నమ్మరు, జనం కూడా నమ్మరు. క్యాడర్ పైగా క్యాడర్ నవ్వుకుంటారు. మీరు కష్టాలు పడితే మేము పడాలా, మీరు సిబిఐ కేసులు ఎదుర్కొంటే మేము ఎదుర్కోవాలా, మీరు జైలుకి వెళ్తే మేము జైలుకి వెళ్ళాలా, మీ కష్టాలు మా కష్టాలు ఒకటేనా, ఏ మీరు సంపాదించుకున్నారు కదా మేమేమైనా సంపాదించుకున్నామా అనే లెక్కల్లో క్యాడర్ ఉన్నారనమాట. సో బహుశా మళ్ళీ సింపతిని నమ్ముకొని రాజకీయం చెయ్యాలి అని వైసీపీ చూస్తుందేమో, అదైతే బహుశా వర్కౌట్ అవ్వదు. Thank you.